ఏపీ రాజధాని భూ రాబందుల వలలో చిక్కుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు డైరెక్షన్లో పార్టీలోని పెద్దలు రెచ్చిపోయారు. వేల ఎకరాలను కొల్లగొట్టేశారు. 100 కాదు, వందలు కాదు, ఏకంగా 25,000 ఎకరాలను దండుకున్నారు. బక్క రైతుల పొట్టగొట్టి కోట్లు విలువ చేసే భూములు లక్షలకే దక్కించుకున్నారు. దళిత రైతులను భయపెట్టి చివరికి అసైన్డ్ భూములు కూడా కైంకర్యం చేశారు. దారుణ భూదోపిడీకి తెగబడ్డ వైనంపై స్పెషల్ స్టోరీస్ ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని రాబందుల పాలైంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, అధికార పార్టీ నేతలందరూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో అడ్డగోలుగా భూదోపిడీకి తెగబడ్డారు. రైతులను మభ్యపెట్టి మాయ చేసి మాట వినని వారిని బెదిరించి రాజధాని ప్రాంతంలో 25,000 ఎకరాలకు పైగా భూములు కొనుగోలు చేశారు. 29 గ్రామాల్లోని రైతులకు అతి తక్కువ ధరలు చెల్లించి భూములు సొంతం చేసుకున్నారు. 4-5 లక్షల రూపాయలకు కొన్న భూములు 4-5 కోట్ల ధర పలుకుతుంది. రాజధాని పేరుతో అడుగడుగున అధికార దుర్వినియోగానికి పాల్పడి లక్షల కోట్లకు పైగా లూటీ చేసిన చంద్రబాబు అన్కో భూ దురాగతం ఇది. ఇప్పటికి బయటపడింది గోరంతే. ఊహించిన స్థాయిలో జరిగిన అసలు దోపిడీ ఎంతనేది ఇంకా తేలాల్సింది. రాజధాని భూ కుంభకోణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనయుడు లోకేష్ ది ప్రధాన పాత్ర. ఆయన తన బినామీలో అత్యంత ప్రధానమైన వేమూరు రవికుమార్ ప్రసాద్ పేరుతో భారీగా భూములు కొనుగోలు చేశారు. ఎకరా 2 ఎకరాలు వేరువేరు పేర్లతో అగ్రిమెంట్లు రాయించుకొని రాజధాని ప్రకటన వచ్చాక తాపీగా రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారు. రాజధానిపై శాసనసభలో ప్రకటన చేయకముందే ప్రధాన రాజధాని ప్రాంతం కోర్ క్యాపిటల్కు అతి సమీపంలో ఉండే అమరావతి మండలంలో లోకేష్ బినామీ వేమూరు రవికుమార్ భారీ ఎత్తున భూములు కొనుగోలుకు తెరతీశారు. అమరావతి మండలం ధరణికోట వైకుంఠపురంలో 25 సర్వే నంబర్లో 502 ఎకరాలకు పైగా భూమిని డాక్టర్ వేమూరు రవికుమార్ ప్రసాద్, ఆయన భార్య Anuradha, Goshpadi Greenfields private limited, Futures Space India limited, Net India private limited తదితర సంస్థల పేర్లతో కొనుగోలు చేశారు. ఎకరానికి కనిష్టంగా 5 లక్షల నుంచి గరిష్టంగా లక్షలు మాత్రమే చెల్లించారు. రైతులకు అరకొరగానే అడ్వాన్సులు కూడా ఇచ్చారు.
అధికారాన్ని అడ్డుపెట్టుకుని దోచుకున్న సొమ్మును వైట్ మనీగా మార్చుకోవడానికి లోకేష్ తన బినామీలతో వ్యూహాత్మకంగా పావులు కదిపారు. అమరావతి మండలం ధరణికోట, వైకుంఠపురం పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వ మార్కెట్ రేటు ఎకరం భూమి 7 లక్షల నుంచి 12 లక్షల వరకు ఉంది. కానీ వేమూరు రవికుమార్, ఆయన భార్య అనురాధ, గోష్పాతి గ్రీన్ఫీల్డ్స్ ప్రైవేట్ లిమిటెడ్ తదితర సంస్థల పేరుతో కొనుగోలు చేసిన భూముల విలువను ఎకరా 71,20,108 రూపాయల మేర డాక్యుమెంట్లో చూపించేశారు. అంటే 10 రెట్లు మార్కెట్ రేటు పెంచి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అలా తద్వారా బ్లాక్ మనీని వైట్గా మార్చుకున్నట్లు ఇక్కడ స్పష్టమవుతుంది. రాజధాని భూ సమీకరణలో ప్రధాన భూమిక పోషించిన పురపాలక శాఖ మంత్రి పి నారాయణ భూదందాల ముందున్నారు. రాజధాని చుట్టూ వందలాది ఎకరాల భూములు కొనుగోలు చేసిన ఆయన రాజధాని గ్రామాల్లో బినామీ పేర్లతో అత్యవసర ధరలకే 3,600 ఎకరాల భూములు కొనుగోలు చేశారని అధికార వర్గాలే చెబుతున్నాయి. భూ సమీకరణలో భాగంగా మంత్రి నారాయణ రాజధాని పరిధిలోని 29 గ్రామాల్లో కూడా మకాం వేసి విస్తృతంగా పర్యటించారు. గ్రామ సభలు నిర్వహించారు. అసైన్డ్ లంక భూములకు ఎలాంటి పరిహారం చెల్లించకుండా ప్రభుత్వం ఉత్తునే లాక్కుంటుందంటూ ఎకరం కనిష్టంగా 10 లక్షల నుంచి 15 లక్షల చొప్పున కొనుగోలు చేశారు. తనకు భూమిని విక్రయించిన రైతులకు అడ్వాన్స్ కింద 2 లక్షలు ముట్టజెప్పిన నారాయణ తన బినామీల పేర్లతో రహస్య అగ్రిమెంట్లు చేయించుకున్నారు. అసైన్డ్ లంక భూముల సమీకరణకు ఇటీవల CM Chandrababu Naidu green signal ఇవ్వడం, ఆ భూములపై కొనుగోలుదారులకు హక్కులు కూడా కల్పించడానికి కసరత్తు చేస్తున్న నేపథ్యంలో తక్కిన మొత్తాన్ని కూడా తనకు భూమిని అమ్మిన వారికి ముట్టజెప్పేశారు నారాయణ. ఆ రైతుల నుంచి జీపీఏ తన బినామీ పేర్లపై చేయించుకున్నారు. మొత్తం మీదకి రాజధాని గ్రామాల్లో 3,600 ఎకరాల భూములను మంత్రి నారాయణ కొనుగోలు చేసినట్లు రాజధాని వ్యవహారాలను అతి సమీపం నుంచి పర్యవేక్షించే ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి సాక్షికి చెప్పారు. తుళ్లూరు మండలం బోరుపాలెం ల్యాండ్ పూలింగ్ పరిధిలోకి రాదు కాబట్టి నారాయణ ఆ గ్రామంలో అసైన్డ్ భూములపై ప్రధానంగా దృష్టి సారించారు. ఒక్క బోరుపాలెంలోనే 50 ఎకరాల అసైన్డ్ భూమిని కొనుగోలు చేశారు. తుళ్లూరు మండలం రాయపూడి లంకంలోని సర్వే నంబర్ 250 నుంచి 400 వరకు వివిధ సర్వే నంబర్ల పరిధిలో మరో 50 ఎకరాలకు పైగా భూమిని కొనుగోలు చేశారు. భూ సమీకరణ ప్రక్రియ పూర్తయిన తర్వాత రాజధాని గ్రామాల్లో ఎక్కడ భూములు ఉన్నా ఒకే ప్రాంతంలో ఇంటి ప్లాట్లు, వాణిజ్య స్థలం కేటాయించేలా దరఖాస్తు చేసుకుంటే ఆ మేరకు ఇచ్చేందుకు అంగీకరిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం వెనుక మంత్రి నారాయణ హస్తం ఉంది. అంటే రాజధాని నగరంలో మంత్రి నారాయణ కోరుకున్న ప్రాంతంలో ఇంటి ప్లాట్లు, వాణిజ్య ప్లాట్ల రూపంలో 40 ఎకరాల భూమి లభించడం ఖాయమంటున్నమాట.
సుజనా చౌదరి ఈయన కార్పొరేటు రాజకీయ నేత. సీఎం చంద్రబాబు నాయుడు కోటరీలో ముఖ్యుడు. బ్యాంకుల నుంచి వందలాది కోట్ల రూపాయలను అప్పుగా తీసుకుని ఎగ్గొట్టడంలో ఈయనది అందివేసిన చేయి. బ్యాంకులకు 100 కోట్లకు పైగా టోపీ పెట్టి వెనకేసుకున్న సొమ్ముతో సుజనా చౌదరి రాజధాని ప్రాంతంలో ఏకంగా 700 ఎకరాల భూములు కొనుగోలు చేశారు. మరో 130 ఎకరాలకు పైగా అటవీ భూమిని కబ్జా చేసే యత్నాలను ముమ్మరంగా సాగిస్తున్నారు. సుజనా చౌదరి తన సోదరుడు యలమంచిలి జతిన్ కుమార్ వ్యక్తిగత సహాయకుడు హర్షానంద పేరుతో Shri Kalinga green tech chemical సంస్థను ఏర్పాటు చేశారు. ఆ సంస్థ పేరుతో రాజధాని ప్రకటనకు ముందే కృష్ణా జిల్లా చందర్లపాడు మండలం గుడిమెట్లలో 126 ఎకరాలకు పైగా భూమిని ఎకరం 5 లక్షల చొప్పున కొనుగోలు చేశారు. ఇప్పుడు అది ఎకరం 50 లక్షల పైనే పలుకుతుంది. అంటే రాజధాని ఎక్కడ వస్తుందన్న సమాచారం ముందే తెలుసుకున్న కేంద్ర మంత్రి గుడిమెట్ల రైతులను మోసం చేసి 56 కోట్ల మేర లబ్ధి పొందారు. ఇప్పుడు ఆ భూములు సమీపంలోనే 130 ఎకరాల విస్తీర్ణంలో అటవీ భూములు ఉన్నాయి. వాటిని కూడా కబ్జా చేయడానికి వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. ఆ అటవీ భూముల్లోకి మేతకు పశువులను కూడా వెళ్ళనివ్వకుండా సుజనా చౌదరి నియమించిన రౌడీలు అడ్డుకుంటున్నారని గుడిమెట్ల వాసులు వాపోతున్నారు. సుజనా చౌదరి భూదోపిడీ వీరులపాడు, కంచికర్ల మండలాల వరకు విస్తరించింది. వీరులపాడు మండలం పొన్నవరంను దత్తత తీసుకున్న సుజనా చౌదరి ఆ గ్రామంలో తన తండ్రి వై జనార్దన్ రావు, సోదరుడు వై శివరామకృష్ణ పేరుతో భూములను కొనుగోలు చేశారు. ఇదే రీతిలో రాజధాని ప్రాంతంలో కృష్ణా జిల్లా చందర్లపాడు, కంచికచర్ల, వీరులపాడు, గుంటూరు జిల్లాలోని మంగళగిరి మండలాల్లో 700 ఎకరాలకు పైగా భూమిని సుజనా చౌదరి కొనుగోలు చేసినట్లు తెలిసింది. తన వద్ద డబ్బులు ఉన్నాయని భూములు కొనుగోలు చేస్తే తప్పేమిటని రాజధాని ప్రకటన వెలువడిన తర్వాత విజయవాడలో విలేకరులతో మాట్లాడుతూ సుజనా అంగీకరించడం, వారు రాజధాని రైతులను మోసం చేసి కుట్రపూరితంగా భూములను లాక్కున్నారనడానికి ఇదే నిదర్శనం. హైటెక్ సిటీ పరిసర ప్రాంతాల్లో భారీ ప్రాజెక్టులు చేపట్టి భారీగా సొమ్ము చేసుకున్న మురళీమోహన్ ఇప్పుడు కలకత్తా, చెన్నై రహదారి పరిసర ప్రాంతాల్లోని భూమిపై దృష్టి పెట్టారు. ప్రధాన రాజధాని ప్రాంతం కోర్ క్యాపిటల్కు అత్యంత సమీపంలో తాడేపల్లి మండలం కుంచనపల్లిలో జాతీయ రహదారి పక్కనే 8 సర్వే నంబర్లో సుమారు 7 ఎకరాల విస్తీర్ణంలో రెసిడెన్షియల్ ప్రాజెక్టు నిర్మించేందుకు జైపేరు సంస్థ సిద్ధమైంది. ఆ మేరకు భూముల యజమానులతో యార్లగడ్డ రవికిరణ్, గీతాంజలి, నిఖిల్ ఆదిత్య, శ్రీధీర, బెస్ట్ ఫార్చ్యూన్ కంపెనీ పేరిట ఒప్పందం కుదుర్చుకున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు జయభేరి సంస్థకు 14 అంతస్తుతో రెసిడెన్షియల్ ప్రాజెక్టును నిర్మించడానికి సిఆర్డీఏ అధికారులు ఆగమేఘాలపై అనుమతి ఇచ్చేశారు. దీంతో జయభేరి సంస్థ బహుళ అంతస్తుల రెసిడెన్షియల్ కాంప్లెక్స్ నిర్మాణానికి ముందే బ్రోచర్లతో అడావిడి చేసి ఇప్పటికే సగానికి పైగా ప్లాట్లను ఎన్ఆర్ఐలకి అమ్మేసి సొమ్ము చేసుకుంది. ఈ ప్రాజెక్టు సమీపంలోని 53 ఎకరాల భూమిని ఎకరం 30 లక్షల చొప్పున తన బినామీ పేర్లతో మురళీమోహన్ కొనుగోలు చేశారు. ఈ భూమిలో స్టార్ హోటళ్లు, షాపింగ్ మాల్స్, కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణానికి ఆయన ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. రాజధాని పరిసర ప్రాంతాల్లో అసైన్డ్ భూములను కొనుగోలు చేయడంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి రావెల కిషోర్ బాబు తన సహచర మంత్రులతో పోటీ పడ్డారు. ఇతర మంత్రులు బినామీ పేర్లతో భూములు కొనుగోలు చేస్తే రావెల కిషోర్ బాబు ఏకంగా తన భార్య రావెల శాంతిజ్యోతి పేరుపై భారీ ఎత్తున భూములు కొన్నారు. అసైన్డ్ భూముల చట్టాన్ని అపహాస్యం చేశారు. రాజధాని పరిసర ప్రాంతాల్లో అధిక శాతం అసైన్డ్ భూములు దళిత రైతుల చేతుల్లో ఉన్నాయి. ఆ రైతుల హక్కులను పరిరక్షించాల్సిన మంత్రి రావెల వారికి తీరని ద్రోహం చేశారు. అసైన్డ్ భూములను ప్రభుత్వం ఉత్తినే లాక్కుంటుందని తన సహచరులతో ప్రచారం చేయించి దళిత రైతులను భయాందోళనకు గురి చేశారు. ఎకరం భూమిని గరిష్టంగా 10 లక్షల నుంచి 15 లక్షల చొప్పున కొనుగోలు చేశారు. భార్య రావెల శాంతి జ్యోతి పేరుతో కొనుగోలు చేసిన మంత్రి రావెల రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారు. సుమారు 25 ఎకరాల అసైన్డ్ భూమిని జీపీఏ చేయించుకున్నారు. తన సన్నిహితుడు తేళ్ల శ్రీనివాసరావుకు చెందిన మైత్రి ఇన్ఫ్రా పేరుతో మంగళగిరి మండలం నవులూరులోని భూమిని కొనుగోలు చేశారు. మొత్తం మీదకి బినామీలు తన భార్య పేరుపై సుమారు 55 ఎకరాల అసైన్డ్ పట్టా భూములను రావెల కొనుగోలు చేసినట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధికార దుర్వినియోగానికి ఇదో పరాకాష్ట. తన వియ్యంకుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ వియ్యంకుడు ఎంఎస్పి రామారావుకు చెందిన VBC fertilisers chemicals limited సంస్థకు ప్రధాన రాజధాని ప్రాంతానికి అత్యంత సమీపంలోని జగ్గయ్యపేట మండలం జయంతిపురంలో 300 కోట్ల విలువైన సుమారు 499 ఎకరాల భూమిని కేవలం 5 కోట్లకే ధారాదత్తం చేశారు. అంటే 295 కోట్ల మేర వియ్యంకుడి అల్లుడికి భూకట్నంగా ఇచ్చినట్లు స్పష్టమవుతుంది. ఆ తర్వాత ఈ భూమికి మరింత విలువ జోడించాలన్న లక్ష్యంతో జగ్గయ్యపేటను సిఆర్డీఏ పరిధిలోకి తెస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అధికార పార్టీ వర్గాల్లో ప్రకంపనలు రేపుతుంది. మాజీ MP MLC doctor MVS Murthy కుమారుడు ఎంఎస్పి రామారావు కుమారుడికి బాలకృష్ణ రెండో కూతుర్నిచ్చి ఇటీవల వివాహం చేసిన విషయం తెలిసిందే. బినామీతో బంధుత్వం కలుపుకున్న సీఎం చంద్రబాబు నాయుడు బీబీసీఎల్కు కేటాయించిన భూములను సిఆర్డీఏ పరిధిలోకి తెస్తూ ఉత్తర్వులు జారీ చేయించారు.
రాజధాని ప్రాంతంలో బినామీలను అడ్డు పెట్టుకుని నిరుపేద దళిత రైతులకు చెందిన అసైన్డ్ భూములు కొల్లగొట్టడంలో వ్యవసాయ శాఖ మంత్రి పత్తిపాటి పుల్లారావు దూకుడుని చూపారు. అసైన్డ్ భూములను ప్రభుత్వం ఉత్తునే లాక్కుంటుందని, భూ సమీకరణ కింద ప్యాకేజీ ఇవ్వదని దళిత రైతులను బెదిరించారు. ఆందోళనలో మునిగిపోయిన దళిత రైతుల నుంచి ఎకరం కనిష్టంగా 10 లక్షల నుంచి గరిష్టంగా 20 లక్షల చొప్పున 196 ఎకరాల భూమిని హస్తగతం చేసుకున్నారు పత్తిపాటి. చట్టంలో లోపాలను ఆధారంగా చేసుకుని కొన్ని భూములు బినామీ పేర్లతో రిజిస్ట్రేషన్, కొన్నింటికి పవర్ ఆఫ్ అటార్నీ చేయించుకున్నారు ఈ వ్యవసాయ శాఖ మంత్రి. రాజధాని భూ సమీకరణ కార్యక్రమం ప్రారంభం నుంచి మంత్రి ప్రత్తిపాటి భూముల కొనుగోలుపై దృష్టిని పెట్టారు. భూ సమీకరణను పర్యవేక్షిస్తూ రాజధాని గ్రామాల్లో విస్తృతంగా పర్యటించారు. ఆ సమయంలో గ్రామాల్లోని సర్పంచులు, టీడీపీ నేతలు, కార్యకర్తలతో సన్నిహిత సంబంధాలు ఏర్పాటు చేసుకున్నారు ఆయన. వారి ద్వారా గ్రామాల్లోని అసైన్డ్ భూములు కలిగిన కుటుంబాల వివరాలు, వారి ఆర్థిక పరిస్థితిని తెలుసుకున్నారు. నిరుపేద ఎస్సీలను మోసం చేసి ఎకరా భూమి కేవలం 10 లక్షల నుంచి 20 లక్షల ధరకే తనతో సన్నిహిత సంబంధాలు కలిగిన సర్పంచులు, ముఖ్య నేతల పేరు మీద అసైన్డ్ అటవీ భూములు కొనుగోలు చేశారు. అసైన్డ్ భూములను గూడూరు సురేష్ పేరుతో రిజిస్ట్రేషన్ జీపీ చేయించుకున్నారు. మరో బినామీ బెనిగల్ల రాజారెడ్డి తన భార్య వెంకయ్యమ్మ పేర్లపై మరో 100 ఎకరాలకు పైగా అసైన్డ్ భూమిని జీపీ చేయించుకున్నారు వ్యవసాయ శాఖ మంత్రి పత్తిపాటి పుల్లారావు. రాజధాని కోసం భూ సమీకరణ పేరుతో 3 పంటలు పండే అత్యంత విలువైన భూములను రైతుల నుంచి బలవంతంగా లాక్కున్న ముఖ్యమంత్రి సన్నిహితుల భూములను మాత్రం అంగుళం కూడా తీసుకోలేదు. లింగమనేని ఎస్టేట్స్ ప్రైవేట్ లిమిటెడ్ భూములకు కేవలం 10 మీటర్ల దూరంలో రాజధాని సరిహద్దు రేఖ ఆగిపోవడమే అందుకు ప్రబల నిదర్శనం. ఇందుకు ప్రతిగా ముఖ్యమంత్రికి లింగమనేని గెస్ట్ హౌస్తో పాటు లింగమనేని ఎస్టేట్స్లో బాబు కుటుంబానికి వాటాలు దక్కనున్నాయనేది బహిరంగ రహస్యం. Lingamaneni estates private limited director Lingamaneni Ramesh CM చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడు. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ పూర్తయిన తర్వాత చంద్రబాబు కుటుంబ సభ్యులతో కలిసి విదేశీ పర్యటనకు వెళ్లినప్పుడు ఆయనే ప్రత్యేక విమానం సమకూర్చారని టీడీపీ వర్గాల సమాచారం. గుంటూరు జిల్లా మంగళగిరి మండలం కాజా, తాడికొండ మండలం కంతేరు గ్రామాల్లో లింగమనేని గ్రూప్స్లోని వివిధ కంపెనీలు కుటుంబ సభ్యుల పేర్లతో 632 ఎకరాల భూములు కొనుగోలు చేశారు. రాజధానిని గుంటూరు విజయవాడ మధ్యన ఏర్పాటు చేస్తామని ఓవైపు సీఎం చంద్రబాబు, మరోవైపు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వెంకయ్యనాయుడు ప్రకటన చేస్తూ వచ్చారు. దాంతో ఆందోళన చెందిన లింగమనేని రమేష్ తన భూములను కాపాడుకోవడానికి సీఎంపై ఒత్తిడి తెచ్చారు.
లింగమనేనితో ఒప్పందం కుదరడంతో రాజధాని ఏర్పాటుపై సీఎం స్పష్టత ఇచ్చారు. తాను అప్పటికే కొనుగోలు చేసిన భూమి పరిసర ప్రాంతాల్లో మరో 168 ఎకరాలకు పైగా భూమిని ఎకరం కనిష్టంగా 10 లక్షల నుంచి గరిష్టంగా 40 లక్షల చొప్పున కొనుగోలు చేశారు. కాజా, కంతేరు గ్రామాలకు ఆనుకుని 804 ఎకరాలకు పైగా భూముల ఎస్టేట్ని ఏర్పాటు చేసి ఎవరూ అందులోకి ప్రవేశించకుండా చుట్టూ కంచెలు, సీసీ కెమెరాలు, చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. ముందస్తు ఒప్పందం మేరకు చంద్రబాబు కుటుంబ సభ్యులకు అందులో రహస్యంగా వాటా ఇచ్చినట్లు టీడీపీ వర్గాలే చెబుతున్నాయి. ప్రతిఫలంగా రాజధాని ల్యాండ్ పూలింగ్ పరిధిలోకి లింగమనేని ఎస్టేట్స్ భూములు రాకుండా ముఖ్యమంత్రి సహకరించారు. భూసేకరణ పరిధిలో ఉన్న నిడమర్రు గ్రామాన్ని రాజధాని సరిహద్దుగా నిర్ణయించేశారు. అంటే లింగమనేని భూముల్లో ఒకే ఎకరా కూడా ల్యాండ్ పూలింగ్లోకి వెళ్లకుండా పక్కా ప్లాన్ ప్రకారం రాజధాని ఏరియాను నిర్ణయించారు. లింగమనేని భూములకు కేవలం 10 మీటర్ల లోపే రాజధాని సరిహద్దు రాళ్లు ఏర్పాటయ్యాయి. దీంతో ప్రధాన రాజధాని ప్రాంతానికి అతి సమీపంలో ఉన్న లింగమనేని ఎస్టేట్స్ భూమి ధర అమాంతంగా పెరిగిపోయింది. ఇప్పుడు ఎకరం 5 కోట్ల వరకు పలుకుతుంది. అంటే రాజధాని సరిహద్దులను నిర్ణయించడంలో సీఎం చంద్రబాబు వ్యవహరించిన తీరు వల్ల ఒక్క లింగమనేని గ్రూపుకే 4,000 కోట్లకు పైగా లబ్ధి చేకూరిందన్నది అధికార వర్గాల అంచనా. రాజధాని మాస్టర్ ప్లాన్ అమలులో భాగంగా లింగమనేని ఎస్టేట్కి చెందిన ఒక్క అంగుళం భూమి కూడా పోకుండా ప్రణాళికలు రూపొందించడం ఇక్కడ గమనించదగ్గ విషయం. మంగళగిరి మండలం కాజా గ్రామం వద్ద లింగమనేని గ్రూప్స్ నిర్మించిన ఐజేఎం అపార్ట్మెంట్స్లో 700కు పైగా ఫ్లాట్లు, విల్లాలు భారీ ధరలకు అమ్ముడయ్యేలా ప్రభుత్వ పెద్దలు సహకరించారు. ఫ్లాట్లన్నీ అమ్ముడయ్యాక ప్రభుత్వం తాపీగా రాజధాని తుళ్లూరులో ఏర్పాటు చేస్తున్నట్టు మరో ప్రకటన ఇచ్చారు. ఇందుకు ప్రతిఫలంగా చంద్రబాబు కుటుంబ సభ్యులకు రహస్యంగా లింగమనేని గ్రూప్ వాటాలను బదలాయించారు. అంతేకాదు, కరకట్ట పక్కన కృష్ణానది కరకట్ట పక్కనున్న అనుమతి లేకుండా అక్రమంగా నిర్మించిన లింగమనేని గెస్ట్ హౌస్ను సైతం సీఎంకి అప్పగించేశారు. ఆ అతిథి గృహానికి నగిషీలు దిద్దడానికి, భద్రతా ఏర్పాట్లు చేయడానికి, రహదారుల నిర్మాణానికి చంద్రబాబు 100 కోట్లకు పైగా ప్రభుత్వ ధనాన్ని మంచినీళ్ళలా ఖర్చు చేశారు. దీన్ని బట్టి చూస్తే లింగమనేని గెస్ట్ హౌస్ను చంద్రబాబుకు నజరానాగా ఇచ్చినట్లు స్పష్టమవుతుంది. అసలైన క్విట్ ప్రోకో అంటే ఇది అని టీడీపీ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి.